హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు ఒక ఫ్యూ మంత్స్ ఎగో తిరుమలలో జరిగిన తొక్కిసలాట స్టాంపీడ్ ఏదైతే జరిగిందో అక్కడ కొద్దిమంది భక్తులు చనిపోయారు, మరి కొద్దిమంది గాయాల పాలయ్యారు. సో వాళ్ళని కన్సోలేషన్ చేసేదానికి అక్కడికి వెళ్ళిన pawankalyan మాట్లాడుతూ ఆ టెంపుల్స్లో విఐపి దర్శనం ఉండకూడదు, విఐపి ట్రీట్మెంట్ ఎవరికీ ఉండకూడదు, ఎవరికన్నా ఒకటే ట్రీట్మెంట్ ఉండాలి, ఇక్కడ అధికారులు తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి, గుళ్ళోకి వచ్చిన వాళ్ళకి అసలు విఐపి ట్రీట్మెంట్ ఏంటి, విఐపి ట్రీట్మెంట్ ఉంటే ఇలాంటి అనర్థాలే జరుగుతాయని చెప్పిన ఆయన చెప్పి అప్పుడు టీటీడీ కావను బోర్డు మీద, టీటీడీ you know employees మీద, అందరి మీద ఆయన కొంచెం గట్టిగానే రియాక్ట్ అయ్యారు ఆ క్రమంలో. అప్పుడు అను నేను అనుకున్నది ఏంటంటే pawankalyan గారు ఇక నుంచి ఎక్కడికి వెళ్ళినా, మరీ ముఖ్యంగా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, ఎక్కడికి వెళ్ళినా కాదు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఆయన విఐపి ట్రీట్మెంట్ తీసుకోరని అనుకున్నాను నేను. సో అది అయిన కొద్ది నెలల తర్వాత pawankalyan గారు అనుకుని ఉంటారు, ఆయన చెప్పిన మాట నేను ఎవరు గుర్తుంచుకోరు అనుకుని ఉంటారు, లేకపోతే ఆయన చెప్పిన మాట మీద ఆయన నిలబడకపోయినా పెద్దగా ఎవరు పట్టించుకుంటారులే అని అనుకుని ఉంటారేమో. ఆయన రీసెంట్గా వాళ్ళ friend and T T D board member Anand Sai as well as వాళ్ళ అబ్బాయి అకీరానందాన్ని పెట్టుకొని వెంట పెట్టుకొని సౌత్ india లో కేరళ, తమిళనాడులో టెంపుల్ విజిట్స్కి వెళ్ళారు. ప్రతి టెంపుల్లో ఆయన విఐపి ట్రీట్మెంట్, విఐపి లాంఛనాలు, విఐపి దర్శనాలు తప్ప ఎక్కడా కూడా ఒక సామాన్య భక్తుల్లా నలుగురు భక్తులతో కలిసి వెళ్ళిన దాఖలాలు అయితే కనపడలా నాకు. అంటే pawankalyan గారు తిరుమలలో మీకు విఐపి ట్రీట్మెంట్ వద్దనిపించింది, కానీ మీరు వేరే టెంపుల్స్కి మీరు వెళ్ళినప్పుడు మాత్రం విఐపి ట్రీట్మెంట్ తీసుకునే టెంపుల్కి వెళ్ళారంటే అసలు మీ మాట మీద మీరు నిలబడతారా? మీ మాట మీద మీకు ఎప్పుడన్నా గౌరవం ఉంటుందా? First thing. And second thing, Pawan Kalyan గారు నిన్న కుంభమేళాకి, ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి కుంభమేళాకి వెళ్ళారు. అక్కడ కూడా ఇంకో సినిమా ఫ్రెండ్, సినిమా మిత్రుడు, డైరెక్టర్ త్రివిక్రమ్ని, pawankalyan గారి మిస్సెస్ని, వాళ్ళ అఖిలానందాన్ని తీసుకుని వెళ్ళారు. అక్కడ కూడా అక్కడ కూడా మొత్తం విఐపి లాంఛనాలే కదా ఆయనకి. అక్కడ విఐపి లాంఛనాలు ఆయన పైన పార్టిసిపేట్ ఆయన తీసుకోలేదా? అక్కడికి వెళ్ళినా విఐపి లాంఛనాలే కదా. అంటే తిరుమలలో ఒక రూల్, తిరుమలలో విఐపి లాంచ విఐపి దర్శనాలు, విఐపి ట్రీట్మెంట్ పనికిరాదని చెప్పిన pawankalyan గారు ఆయన ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా విఐపీను కల్చర్తోనే వెళ్తున్నారు కదా, విఐపి కల్చర్ లేకుండా ఎక్కడికి వెళ్ళట్లేదు కదా. అంటే తిరుమలలో జరిగిన తొక్కిసలాట మీద గగ్గోలు పెట్టిన pawankalyan గారు, భక్తులు చనిపోయినప్పుడు గగ్గోలు పెట్టిన pawankalyan గారు అదే కుంభమేళాలో, అదే ప్రయాగ్రాజ్లో జరిగిన తొక్కిసలాట్లో వందల మంది చనిపోయారు, దాని మీద నోరెత్తే ప్రయత్నమే చేయలేదే. అదే కుంభమేళా నుంచి రిటర్న్ వెళ్తున్న భక్తులు ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట్లో చనిపోతే దాని మీద నోరెత్తలేదే. అంటే తిరుమలలో ఒక రూల్ pawankalyan గారికి, ప్రయాగ్రాజ్లో ఇంకో రూల్, ఢిల్లీ స్టాంపీడ్లో చనిపోతే ఇంకో రూలా? ఇదేం లెక్క? ఏ pawankalyan గారు కన్వీనియంట్గా, కంఫర్ట్గా బీజేపీకి ఎలా బానిసత్వం చేస్తున్నాడో చూడండి. ఇక్కడ tdp ప్రభుత్వము, tdp తో కొంచెం గ్యాప్ ఉందని అందరూ నమ్ముతున్నారు. ఆ గ్యాప్ని ఇంకొంచెం ఎక్కువ చేసే ప్రయత్నం చేశాడు ఇక్కడ.
ఇక్కడ andhrapradesh లో సొంత రాష్ట్రంలో ఆయన రాజకీయంగా ఎక్కువ ఎదగాలనుకుంటున్నాడు. ఇక్కడేదో ఆయన పునీతుడు, పతీతుడు, మంచోడు అనే కటింగ్ ఇచ్చుకోవాలి కదా. అందుకని తిరుమలలో విఐపి కల్చర్ వద్దంటాడు. కానీ రాష్ట్రం అడు దాటి బయటికి అడుగు పెడితే విఐపి కల్చర్ లేనిదే అడుగు పెట్టట్లే ఈ మనిషి. అక్కడ కూడా గుళ్ళకే కదా ఈయనకి వెళ్తూ వెళ్తుంది, అక్కడ కూడా రిలీజియస్ కాంగ్రిగేషన్కే కదా వెళ్తుంది. మరి వేరే రాష్ట్రాలకి ఈయన వెళ్ళినప్పుడు as a deputy chief minister of you know Andhra Pradesh V I P లాంఛనాలన్నీ you know ఆస్వాదించుకుంటున్నాడు కదా, you know enjoy చేస్తున్నారు కదా. అంటే తిరుమలలో వద్దనుకున్న విఐపి you know culture మీకు సౌత్ ఇండియన్ టెంపుల్ టూర్కి వెళ్ళినప్పుడు మీకు ఎందుకు అక్కడికి వచ్చింది? మీరే కాదు, మీతో పాటు బోర్డు మెంబరు, మీ అబ్బాయి అందరికీ you know VIP ట్రీట్మెంటే కదా. వాళ్ళందరూ మీతో పాటు విఐపి you know దర్శనాల్ని you know receive చేసుకున్నారు కదా. కుంభమేళాలో కూడా అదే కదా. ఇంకెక్కడ మీరు మాటలు, మీరు మాట్లాడే మాటలకి మీరు మీ చేతులకి ఏమైనా పొంతనుందా అసలు? అని తిరుమలలో తొక్కిసలాటప్పుడు అంత అంతలా గగ్గోలు పెట్టిన మీరు అదే హిందూ భక్తులు కదా కుంభమేళాలో చనిపోయింది, ఢిల్లీ స్టాంపీడ్లో, ఢిల్లీ రైల్వే స్టేషన్ స్టాంపీడ్లో చనిపోయింది, వాళ్ళు కూడా హిందువులే కదా. అంటే తిరుమలకు వచ్చిన హిందువులకు ఒక రూలు, ప్రయాగ్రాజ్లో you know తొక్కిసలాట్లో చనిపోయిన వాళ్ళకి ఢిల్లీ రైల్వే స్టేషన్లో ప్రయాగ్రాజ్ నుంచి వెనక్కి వెళ్తు you know Maha Kumbh Mela నుంచి వెనక్కి వెళ్తున్నప్పుడు ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటకి you know తొక్కిసలాట్లో చనిపోయిన హిందువులకి ఇంకో రూలా? వాటి మీద నోరెత్తే ప్రయత్నం చేయరే. వాటి మీద నోరెత్తితే ఈ బీజేపీ ఈడ్చి ఒక్క తన్ను తంతని భయమా? ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో జరిగిన తొక్కిసలాట్లో చనిపోయిన భక్తుల గురించి మాట్లాడితే యోగి ఆదిత్యనాథ్ ఈడ్చి తంతాడని భయమా? లేకపోతే బీజేపీ మీ మీద కన్నెర్ర చేస్తుందని భయమా? ఎందుకు ఈ హిపోక్రటిక్ పనులు, హిపోక్రటిక్ మాటలు? మీరు మాట మీద ఉండరు, మీ మాట మీద మీకు గౌరవం ఉండదు. మీరు ఎన్నికలకు పార్టీతో పొత్తు పెట్టుకుంటారు, ఏ అవసరానికి ఏ పార్టీ ఎక్కడికి వస్తే ఆ పార్టీ సంకనెక్కి తిరుగుతూ ఉంటారు. సేమ్ ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కో మాట మాట్లాడతారు, ఒక్కో సిచ్యువేషన్కి ఒక్కో మాట మాట్లాడతారు. ఒకప్పుడు ఆడపిల్లల మీద ఎవరన్నా కన్నెత్తి చూడాలంటే you know తాట తీసే చట్టాలు ఉండాలన్నారు. ఈరోజు అందరు ఆడపిల్లలకి భద్రత కల్పించలేమంటున్నారు. ఒకప్పుడు ముప్పై వేల మంది మహిళలు you know miss అయిపోయారు వాలంటీర్ల డేటా మిస్యూజ్ వల్ల అంటున్నారు. ఈరోజు అదే andhrapradesh లో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా వస్తున్న డేటాని ఎంతలా మిస్యూజ్ చేస్తున్నారో దాని మీద మాట్లాడే ప్రయత్నం చేయరు. ఒకప్పుడు మహిళల మీద ఘోరంగా andhrapradesh లో అత్యాచారాలు జరిగాయన్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మహిళల మీద, బాలికల మీద, చిన్నారుల మీద అత్యాచారాలు జరుగుతూ ఉంటే ప్రతి ఒక్కళ్ళకి మహిళలు you know భద్రత ఇవ్వలేమంటున్నారు, సెక్యూరిటీ ఇవ్వలేమంటున్నారు. ఏంటి హిపోక్రటిక్ మాటలు? ఎందుకు అసలు మీరు రాజకీయాల్లో ఉండి ఉంటే ఐడియలిస్టిక్గా కొంచెం you know భావితరాలకు ఉపయోగపడే రాజకీయాలు చెయ్యండి. అలా కాకుండా పూటకొక మాట, ఎన్నికలకు పార్టీతో పొత్తు, రకరకాల మాలలు అండ్ సమాజం you know మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్గా ఉండి అన్సైంటిఫిక్ పనులు చేసుకుంటా, అన్సైంటిఫిక్ మేనర్లో దీక్షలు వేసుకుంటా మీరు సమాజంలో మరీ ముఖ్యంగా మిమ్మల్ని ఫాలో యువతను చాలా మిస్లీడ్ చేస్తున్నారు pawankalyan గారు. ప్రపంచమంతా సైంటిఫిక్ టెంపర్తో ఎటు వెళ్తుంది? ఫోర్త్ ఇండస్ట్రియల్ రివల్యూషన్ ఏ డైరెక్షన్ దిశగా వెళ్తుంది? మీరు చేస్తున్న పనుల వల్ల సమాజంలో ఎలాంటి మెసేజ్ పంపే ప్రయత్నం చేస్తున్నారు?
అండ్ కుంభమేళా గురించి, స్టాంపీడ్లో చనిపోయిన వాళ్ళ గురించి కనీసం ఒక్క మాట కూడా, you know కనీసం వాళ్ళ కన్సోల్ చేద్దామనే ట్వీట్ ట్వీట్ కూడా చేయలేం. మీకు అలవాటు కదా ట్వీట్ చేయడం, లేకపోతే లెటర్ హెడ్ రిలీజ్ చేయడం. కుంభమేళాలో అది ప్రయాగ్రాజ్లో తొక్కిసలాట్లో చనిపోయిన వాళ్ళు అవనివ్వండి, ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట్లో చనిపోయిన వాళ్ళ గురించి కానీ కనీసం ఒక్కటంటూ ఒక్క మాట మీ నోట్లో నుంచి రాలేదంటే ఇంక మీరెక్కడి సనాతని, మీరెక్కడ సనాతన ధర్మాన్ని గౌరవిస్తున్నారు? అంటే మీ రాజకీయ అవసరాల కోసం మతాన్ని వాడుకుంటున్నారు. మీరు andhrapradesh లో రాష్ట్రం andhrapradesh రాష్ట్రంలో ఉన్న హిందువుల ఓట్లను మీ వైపు అట్రాక్ట్ చేసుకునే దానికి రకరకాల మాలలు, రకరకాల గుళ్ళ చుట్టూ తిరిగే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అది కాకుండా మీలో నిజాయితీ, చిత్తశుద్ధి ఉందా? ఎక్కడుంది? మీలో చిత్తశుద్ధి ఉంటే మీ మాట మీద మీరు నిలబడే వ్యక్తి అయితే తిరుమలలో చెప్పిన మాట మీద కట్టుబడి ఉండాలి కదా. వీఐపీ ట్రీట్మెంట్ ఉండొద్దు కదా మీరు ఎక్కడికి వెళ్ళినా, మరీ ముఖ్యంగా గుళ్ళకి వెళ్ళినప్పుడు. మరి గుళ్ళకి వెళ్ళినప్పుడు మీరు వీఐపీ ట్రీట్మెంట్ ద్వారా వెళ్తున్నారంటే మీ మాట మీద మీరు మీరు నిలబడలేదంటే మిమ్మల్ని ప్రజలు ఎందుకు విశ్వసించాలి అసలు? అపోజిషన్లో ఉన్నప్పుడు ఒక మాట, లా అండ్ ఆర్డర్ విషయంలో, మహిళల భద్రత విషయంలో, రూలింగ్లోకి వచ్చిన తర్వాత ఇంకోలా మాట మార్చేస్తారు. అసలు మీరు ఏం చేస్తున్నారో మీకన్నా అర్థమవుతుందా? సమాజాన్ని ఏ డైరెక్షన్లో తీసుకుంటున్నారు మీరు? బీజేపీ దగ్గర మెప్పు పొందేదానికి, బీజేపీతో పొత్తు సఖ్యతగా ఉండేస్తాను, బీజేపీతో పొత్తు సఖ్యతగా ఉండడం కోసం, బీజేపీతో రాజకీయ అవసరాలు నెరవేర్చుకునే దానికోసం మీరు రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని, మరీ ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న యువతని ఏ డైరెక్షన్ వైపు మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు మీరు? ఇది కంప్లీట్గా మీరు రాష్ట్రంలో యువతని మిస్లీడ్ చేస్తున్నట్టు కాదా సార్? మీకు మీ కుటుంబ సభ్యులకు వందల కోట్లు తరతరాలు తిన్న తరగని ఆస్తి ఉంటుంది సార్. కానీ ఆంధ్ర రాష్ట్రంలో సగటు యువత మీ అంత వందల కోట్లు లేవు, మీలా సినిమా బ్యాక్గ్రౌండ్ లేదు వాళ్ళకి. వాళ్ళ కుటుంబంలో వాళ్ళందరూ మీ పిల్లల లెక్క సినిమాల్లోకి వచ్చి you know XL అవ్వలేరు, వాళ్ళకి ఆపర్చునిటీస్ కూడా రావు అక్కడ. వాళ్ళు కష్టపడి చదువుకొని జీవితాల్లో పైకి వెళ్ళాలి. అలాంటి యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీరు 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 రిలీజ్ చేసుకు ఈ రకంగా politics చేసుకుంటా వాళ్ళని కంప్లీట్గా మిస్లీడ్ చేసి వాడు వాళ్ళ వాళ్ళ బంగారు భవిష్యత్తుని కాలరాజేయట్లా మీరు ఈ రకమైన పనులు చేస్తా అని మీ మాట మీద మీరు మీరు నిలబడలేని వ్యక్తి మీరు సమాజానికి ఏదో చేస్తానని, నువ్వు ఏదో ఉద్ధరిస్తానని చెప్తున్నారంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అసలు ఎవరన్నా? నేను ముందు నుంచి చెప్తున్నా, pawankalyan గారు అనే వ్యక్తి మాట మీద నిలబడరు అనే దానికి best example proving time and again, time and again, time and again. అది you know ఆయన అపోజిషన్లో ఉన్న మాటలకి ఇప్పుడు మాటలకి, లేకపోతే తిరుమల తిరుమలలో చెప్పిన వీఐపీ కల్చర్కి వద్దనే వీఐపీ కల్చర్ వద్దనే దానికి ఇప్పుడు వీఐపీ కల్చర్ లేకుండా బయటకు అడుగు పెట్టలేని పరిస్థితి గుళ్ళల్లో, గోపురాల్లో, మహాకుంభమేళాల్లో. ఇంకా ఆయన ఎక్కడ మాట మీద నిలబడే you know పరిస్థితి కనిపిస్తూ ఉంది మనకి ఇక్కడ. సో pawankalyan గారిలో ఉన్న ఒక హిపోక్రేట్ టైమ్ అండ్ అగైన్ ఇలా బయటకు వస్తూ ఉంటాడు, మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అంతే. Thank you.